నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసు. మీరు చూస్తున్నటువంటి ఈ ప్రదేశం అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని పాత సిపిఐ కాలనీలోనిది. మరి ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది ట్రాన్స్ఫారములు రెండున్నాయి, దిమ్మెలు మూడున్నాయి. అందులో ఓ దిమ్మె ఒరిగి ఉంది, దాని మీద ట్రాన్స్ఫారం ఉంది. కానీ మరో దిమ్మె కూడా దాదాపు రెండు నెలల క్రితము నిర్మించినట్లు తెలుస్తుంది. కానీ ఈ దిమ్మె మీదకి ఈ ఒరుగు ఒరగడానికి సిద్ధంగా ఉన్నటువంటి దిమ్మె మీద నుంచి, రాతి దిమ్మె మీద నుంచి నూతనంగా నిర్మించిన దిమ్మెపైకి ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయలేకపోవడంతో ఎప్పుడు కింద పడుతుందోనని చెప్పి స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా తూర్పు వైపున ఉన్నటువంటి మరో విద్యుత్ ట్రాన్స్ఫారం చుట్టూ కూడా మురికి నీరు చేరిపోవడంతో స్థానికులు చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. తాము కొంతమేర అధికారులకు విన్నవించినప్పటికీ అటు విద్యుత్ అధికారులు కానీ ఇటు మున్సిపల్ అధికారులు కానీ కాలువ చుట్టూ మురికి కాలువ నీట్గా శుభ్రం కట్టడం లేదని తద్వారా ఇబ్బందులకు లోనవుతున్నామన్నారు. మరి ఈ దిమ్మెను చూస్తే మీరు ప్రక్కనే కంప చెట్లు, ఎండిపోయిన కంప, తర్వాత ఒక అడుగు లోపలే వైర్లు కింద ఉండడం, అవి సిల్వర్ సిల్వర్ వైర్లు కూడా బయటికి తెలియడం, చిన్నపిల్లలు మాత్రం రెండు అడుగుల లోపలే ఉండడం వల్ల మళ్ళీ ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే, ఎవరైనా చనిపోతే దానికి కారకులు ఎవరని చెప్పి స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ విద్యుత్ తీగలు నేలపై ఉండడం వల్ల ఈ మురికి నీటిని శుభ్ర మురికిని శుభ్రపరచడానికి మున్సిపాలిటీ పారిశుద్ధ సిబ్బంది సైతం భయపడిపోతున్నారని, తద్వారా ఇక్కడ నెలకు ఒక్కసారైనా కూడా మురికి కాలువను శుభ్రపరచలేకపోవడంతో దోమల బెడదను తాళలేకపోతున్నామని స్థానికులు విలవిలలాడిపోతున్నారు. ఏది ఏమైనా కానీ మరి సంబంధిత అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోలేకపోవడం వల్ల చాలా సంవత్సరాలు గడుస్తుందని, అటువంటి సందర్భంలో మరి అధికారులు కానీ మరి ఎవరు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించడం లేదని, చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని, ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే తప్ప మరి వచ్చే అవకాశం ఉందా అని ఒక ప్రక్కన ఉన్నటువంటి ఒక లారీ డ్రైవరు ఆందోళన వ్యక్తం చేశారు. తాము ఎన్నిసార్లు చెప్పిన వారి చెప్పినప్పటికీ కూడా అధికారులు చెవులేకి వేసుకోవడం లేదని, మరి ఇటువంటి సందర్భంలో ప్రాణాలు పోతే తప్ప పట్టించుకోరా, మీరు కూడా మనుషులే కదా, మీరు ఉద్యోగస్తులు అయినంత మాత్రాన పట్టించుకోకపోతే ఎలాగా, సాటి మనుషుల్ని ప్రాణం అంటే విలువ మీకు తెలియదా అంటూ ఆయన ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క ట్రాన్స్ఫార్మర్ చుట్టూ మరి విద్యుత్ తీగలైతేనేమి ప్రమాదకరంగా మారాయి. అంతేకాకుండా మురికినీటి కాలువ దాదాపు రెండు నుంచి మూడు అడుగుల లోతు ఉండడం వల్ల ఇక్కడ కాలువను పటిష్టంగా నిర్మించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి ఈ విషయంలో సంబంధిత అధికారులు చర్యలు తీసుకొని అటు విద్యుత్ అధికారులు అయితేనేమి, ఇటు మున్సిపల్ అధికారులు అయితేనేమి పారిశుద్ధ లోపాన్ని తొలగించుకుంటూ విద్యుత్ తీగలు సవరించి నా ఐదు అడుగుల పైన నిర్మించాలని చెప్పి స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఏది జరిగినా అధికారులే బాధ్యత వహించాలని, అటు మున్సిపల్ అధికారులు అయితేనేమి విద్యుత్ అధికారులే బాధ్యత వహించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
వస్తుంది సగం లేదంటే.
ఆ డీపీ ఉందని కాలువగానే ఎత్తేరు కాడ అంత అడ్డం పడితే మేము అడ్డం పడిన కల్లా మేము ఎత్తేసుకోవాలి. ఆ కాలువ అట్లే బుడిపోతుంది, ఈ కాలువ అట్లే.
తర్వాత చెప్పు.
తర్వాత ఇంకా అంతే, ఇంకా కాలువలని కింద నాలుగు కింది వరకు చేసుకుంటూ పోవాం.
అయ్యో నేను చేసుకో కాదు, పంచాయతీ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు.
నువ్వు కాదు, వాళ్ళే చెప్ప చేయాలా పంచాయత్ చెప్తా.
ఎప్పుడెప్పుడు వస్తున్నారు?
ఎప్పుడు మధ్యలో ఆడుతున్నారు వాళ్ళు.
నెలకోసారి వస్తున్నారా?
నెలకు ఒకసారి వచ్చేది వాళ్ళు.
ఎందుకు రావడం లేదు
నేను ఆడికి అడిగా ఏమంటారు అంటే, ఏమమ్మా నువ్వు దండించేదాన్ని పోయినావు అంటారు వాళ్ళు. నేనేం చెప్తాను, అడగకూడదు వాళ్ళని.
అంటే అడగకూడదు అంటనా? ఇప్పుడు ఇది ఎట్లుంది? ఎన్నాళ్ళు వాళ్ళు రాక దీన్ని?
ఇప్పుడు నెలాయా చేసిపోయినారు.
అవునా? అంటే కరెంటు ట్రాన్స్ఫారం అడ్డంగా ఉందని చెప్పి భయపడుతున్నారా ఏమన్నా?
ఏమబ్బా,
సూపర్ అడగాలమ్మా నువ్వు, అడగకపోతే ఎట్లా?
అటు వరకు తీస్తారు, మళ్ళీ తీరు.
ఏమ్మా
ఆరు వరకు తీస్తారు, ఇంకా తీరు.
మా అంతే వదిలిపెట్టి వెళ్ళిపోతారా? అమ్మా, అంటే ట్రాన్స్ఫారం ఉందని చెప్పి ఆ భయంతోనా?
లేదా ఆరు వరకు తీయని చెప్తాను.
లేకపోతే ఇంకా అవి ఉంటున్నాయి కదా మళ్ళీ.
ఆ పక్కన ఆ పక్క ఆడుంది దాని ఉంది.
అవునా?
నీ పేరు చూపించు. చెప్పాలి. దిమ్మ కట్టి దిమ్మ కట్టి రెండు నెలలు ఆయాలి.
దిమ్మ ఎన్నాళ్ళే కట్టి? రెండు నెలల రెండు ఏండ్లా?
రెండే రెండు నెలలు ఆయాలి కట్టి.
అయితే ఇది మార్చడం లేదా ట్రాన్స్ఫారం దాని మీదకి?
మార్చడం లేదు, ఎండిపోయింది అని చెప్పినాము, ఇంకా మార్చలే.
మార్చలేదా? మారిస్తే బాగుంటుంది కదా.
మార్చితే మాకు బాగుంటుంది, మన మనకే బాగుంటుంది.
మళ్ళీ ఇట్లా చిన్న పిల్లలు వచ్చి ఇట్లా పట్టుకుంటే కరెంట్ ఏమవుతుంది?
ఏం కాదు, నా చిన్నపిల్లలు రానియం మేము వాటిని అందుకని.
వస్తే ఒకవేళ ప్రమాదం కదా.
చిన్నపిల్లల్ని ఆడ రానిస్తున్నాము.
సరే సరే, ఇప్పుడు వాళ్ళు వచ్చి వెంటనే శుభ్రం చేయాలంటావు. సరే సరే.